ఈరోజు నేతి బూరెలు సులువైన పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక పాత్రలోకి బియ్యం తీసుకొని రెండున్నర గ్లాసులు తీసుకున్నాను నేను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టేసేయండి. మూడు నాలుగు గంటల పాటు నానబెడితే సరిపోతుంది, లేదంటే నైట్ అంతా నానబెట్టినా నో ఇష్యూ. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా బెల్లం తురుము వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి పాత్రలోకి ఈ గ్లాస్ బెల్లం వేసి నీళ్లు వేసి బెల్లంని కరిగించుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే మరొక అర గ్లాసు ఎక్కువగా వేసుకోవచ్చు. మేము స్వీట్ తక్కువగా తింటామండి, అందుకే నేను చూపించిన క్వాంటిటీ మాత్రం మైల్డ్ స్వీట్గా ఉంటుంది. మీరు కావాలంటే ఇంకో అర గ్లాస్ ఎక్కువగా వేసుకోండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి నాలుగు గంటల పాటు నానబెట్టిన బియ్యం వేసి ఒకసారి గ్రైండ్ చేసి ఆ తర్వాత ఈ సిరప్ని కొంచెం కొంచెంగా పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ సిరప్తో పాటు మూడు ఇలాచీలు వేసి గ్రైండ్ చేసుకోండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సిరప్ సరిపోలేదు అంటే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్గా బరక బరకగా లేకుండా ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. అర టీ స్పూన్ దాకా వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అదేవిధంగా సోడా అనేది ఈ పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఐదారు నిమిషాల పాటు కలుపుకోండి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత గరిటెతో బ్యాటర్ని వేసుకోవాలి. బూరె వేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, పైన ఆయిల్ వేస్తూ ఉంటే వాటంతట అదే పైకి తేలుతుంది. పైకి తేలిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాలనివ్వాలి. మంటని స్లిమ్లోనే పెట్టుకోవాలి. స్లిమ్లో పెట్టుకుంటేనే లోపల దాకా చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ ఎర్రగా కాలిన తర్వాత నేను మరొక గరిటె బ్యాటర్ వేసి నేను ఈ కాలిన బూరెని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. టిష్యూలోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలాగే బూరెలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడమే. చూసారు కదా, ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈ బూరెల్ని ప్రిపేర్ చేసుకున్నాము. మీకు ఇంకా ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక్కడ మేము చూపిస్తున్నాం చూడండి, ఎంత చక్కగా లోపలి వరకు ఉడికిందో. చాలా సాఫ్ట్గా స్పంజీగా వచ్చిందండి, పిండి పిండి లేకుండా. కాకపోతే ఆయిల్ బాగా పీల్చేసుకుంది. ఈ విధంగా ఆయిల్ పీల్చకుండా మీకేమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంతవరకు ఓపికగా చూసినందుకు thank you very much.